Hi friends, welcome back to our channel. ఈ వీడియో చూస్తున్న వారందరికీ నమస్తే అండి. ఇందిరమ్మ ఇల్లు పథకం కింద ఇల్లును అనేది నిర్మించుకొని ఇప్పటి వరకు మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి ఇల్లు పేమెంట్ బిల్లులు అనేది పడలేదు అని అనుకుంటున్న ప్రతి వారు ఖచ్చితంగా వీడియోని లాస్ట్ వరకు చూడండి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది ఖచ్చితంగా ఈ వీడియోలో మీకైతే దొరుకుతుంది. మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి ఇందిరమ్మ ఇల్లు పథకానికి సంబంధించిన డబ్బులు చక్కగా పడాలంటే ఖచ్చితంగా వీడియోని లాస్ట్ వరకు చూసి వీడియో లైక్ చేయండి. ఇలాంటి చక్కటి ఇందిరమ్మ ఇల్లు పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేట్ వీడియో అనేది మన ఛానల్ నుండి మీ యొక్క మొబైల్లో మీరు తెలుసుకోవడం కోసం చిన్నగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్ యాక్టివేట్ చేసుకుంటే నేను పంపించే ఇందిరమ్మ ఇల్లు పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేట్ వీడియో అనేది వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ అనేది ఫ్రీ అండి, ఎటువంటి డబ్బులు అయితే చెల్లించవలసిన అవసరం అయితే లేదు. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడాను ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఇందిరమ్మ ఇల్లు పథకానికి సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ వీడియోస్ అనేది చాలా నీట్గా మీ మొబైల్కి అయితే పంపించడం అయితే జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. ఇక బిల్లుల చెల్లింపులోని జాప్యం, సాంకేతిక కారణాలతో బిల్లులు నిలిచిపోవడం వంటి అంశాలపై లబ్ధిదారుల నుంచి ఫిర్యాదులు పెరుగుతున్నాయి. దీనికోసం ప్రభుత్వం సెప్టెంబర్ పదకొండు నుంచి ప్రత్యేక కాల్ సెంటర్లు అనేది ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆదివారం రోజు మినహా మిగతా రోజుల్లోని మీరైతే ఫోన్ చేసి మీ యొక్క పూర్తి వివరాలను అనేది తెలుసుకోవచ్చును. మన ఇందిరమ్మ ఇల్లు పథకానికి సంబంధించిన బిల్లుల గురించి ప్రతిదాని గురించి చాలా సింపుల్గా మీరైతే తెలుసుకోవచ్చును. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఫోన్ నంబర్ అనేది చాలా నీట్గా మీకైతే ఇవ్వడం జరుగుతుంది. ఆదివారం మినహాయింపు మిగతా ఎప్పుడైనా మీరు ఫోన్ చేసే అవకాశం అయితే మీకు కల్పించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఐదు తొమ్మిది తొమ్మిది ఐదు తొమ్మిది తొమ్మిది ఒకటి. అయితే ఇందిరమ్మ ఇల్లు పథకానికి సంబంధించి మీరు నిజంగా నిర్మిస్తున్నట్టయితే మీరు ఉన్న ప్రదేశం నుండే ఫోన్ అనేది చేసి అక్కడ ఫోన్ నెంబర్ అనేది మీకు ఇవ్వడం జరిగింది. ఫోన్ అనేది చేసి మీ యొక్క పేమెంట్కి సంబంధించిన పూర్తి వివరాలు అనేది మీరు తెలుసుకునే అవకాశం అయితే ఉంది. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్టయితే మొత్తానికి ఇందిరమ్మ హౌసెస్ బిల్ పేమెంట్స్ అక్రమాలకు చెక్ పెట్టేందుకు తీసుకొచ్చిన సాంకేతిక విధానాలు ఒకవైపు ప్రయోజనం చేకూరుస్తున్న మరోవైపు నిజమైన లబ్ధిదారులు ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి నెలకొంది. ఈ సమస్యలకు త్వరగా పరిష్కారం చూపాలని లబ్ధిదారులు ప్రభుత్వం వైపు ఆశగా ఎదురు చూస్తూ ప్రభుత్వం విధించిన తాజా నిబంధనల ప్రకారం పాత ఇళ్లకు బిల్లులు పొందే అవకాశం అయితే లేకుండా చర్యలు తీసుకుంటుంది. దీంతో గతంలోని మాదిరిగా పాత ఇల్లు లేదా రేకుల షెడ్లకు బిల్లులు తీసుకోవాలనుకున్న లబ్ధిదారుల ప్రయత్నాలైతే ఫలించడం అయితే లేదు. జియో ట్యాగింగ్, ఫోటో ఆధారిత పరిశీలన వల్ల ప్రతి దశను పర్యవేక్షించడంతో పాత ఇళ్లకు బిల్లులు పొందడం అసాధ్యంగా మారింది. ఇందిరమ్మ ఇల్లు పథకానికి సంబంధించి ఈ ఏడాది జనవరిలోని తొలి విడత, మే నెలలోని రెండో విడత ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేశారు. అయితే మంజూరు పత్రం అందిన నలభై ఐదు రోజుల్లోపు పనులు అనేది ప్రారంభించాలి అనే నిబంధనలను చాలామంది పాటించకపోయారు. నెలలు గడుస్తున్న నిర్మాణం మొదలు పెట్టని లబ్ధిదారులకు అధికారులు నోటీసులు అయితే జారీ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో పలువురు లబ్ధిదారులు ఇళ్లను రద్దు చేసుకునే పరిస్థితి అయితే ఏర్పడింది. గ్రామీణ ప్రాంతాల్లోనే ఇప్పటి వరకు ఇందిరమ్మ ఇల్లు మంజూరయ్యాయి. తాజాగా పట్టణ ప్రాంతాల్లోనూ లబ్ధిదారులు గుర్తింపు ప్రక్రియ అయితే ప్రారంభమైంది. ఎన్నికల కోడ్ ముగియడంతో గ్రామీణ ప్రాంతాల్లోని ఇళ్ల నిర్మాణం వేగం పెరగాలనేసి ప్రభుత్వం అయితే అధికారులను ఆదేశించడం అయితే జరిగింది. ప్రభుత్వం నుండి ఇందిరమ్మ ఇల్లు పథకానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వీడియో వచ్చినా చాలా నీట్గా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. కావున మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని.